విశాఖపట్నం మధురవాడ అయోధ్య నగర్ ది గ్లోబ్ స్కూల్ విద్యార్థులు సోమవారం విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాల్లో ప్రబంధనం సృష్టించారు ఐదు వందల తొంభై రెండు మార్కులతో పాఠశాల మొదటి స్థానం సుంకరి వినయ్ కుమార్ కైవసం చేసుకున్నారు ద్వితీయ స్థానంలో ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి తృతీయ స్థానంలోనూ ఐదు వందల డెబ్బై మార్కులతో విజయ పతాకం ఎగరవేశారని స్కూల్ ప్రిన్సిపాల్ లలిత తెలియజేశారు అదేవిధంగా ఐదు వందల యాభై మార్కులు పైబడి ఏడు మంది ఐదు వందల మార్కులు పైబడి పదహారు మంది ఉత్తీర్ణత సాధించారన్నారు ఉపాధ్యాయుల కృషి పట్టుదలతో వందకి వంద శాతం ఉత్తీర్ణత సాధించామని స్కూల్ చైర్మన్ బీవీ రావు తెలిపారు ఈ సందర్భంగా ఐదు వందల తొంభై మార్కులు దాటిన విద్యార్థులకు స్కూల్ ఫీజు వంద శాతం రాయితీ ఇవ్వడం జరిగిందన్నారు ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఉపాధ్యాయులు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ బీవీ రావు కరస్పాండెంట్ అనురాధ ప్రిన్సిపాల్ లలిత మరియు ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులు పాల్గొన్నారు ది గ్లోబల్ స్కూల్ మధురవాడ విశాఖపట్నం మా స్కూల్లో ఈ సంవత్సరం మార్చ్ ఇరవై నాలుగులో టెన్త్ క్లాస్ రిజల్ట్ చాలా బాగా వచ్చిందండి ఒక విద్యార్థికి వినయ్ కుమార్కి ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చాయి మా దగ్గర ముప్పై మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తే ముప్పై మంది పాస్ అయ్యారు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది అందువందల ఐదు వందల యాభై మార్కులు దాటిన వాళ్ళు ఏడుగురు ఉన్నారు ఐదు వందలు దాటిన వాళ్ళు పదహారు మంది ఉన్నారండి మధురవాడ జోన్లో మదురువాడలో ఉన్న స్కూల్ అన్నింటికంటే మా స్కూల్లో అత్యధిక మార్కులు వచ్చినందుకు గాను మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము మాది కొత్తగా మేము స్కూల్ పెట్టి ఫైవ్ ఇయర్స్ అయింది సెకండ్ బ్యాచ్ అండి ఇది టెన్త్ క్లాసు అయినా రెండో బ్యాచ్లోనే మేము అత్యధిక మార్కులు సంపాదించినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము మా పిల్లలు కూడా చాలా బాగా చదివారండి అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా బాగా ట్రైన్ చేశారు ఇక్కడ ఓన్లీ చదివే కాకుండా ఆడుతూ పాడుతూ మేము చదివించడం వల్ల పిల్లలు చాలా ఫ్రీగా ఎగ్జామ్స్ రాయగలిగారు ఇప్పుడు ఐదు వందల తొంభై రెండు వచ్చే మార్కుల అబ్బాయి కూడా గేమ్స్లో పాల్గొన్నాడు నెట్బాల్కి కూడా స్టేట్స్ వరకు వెళ్ళాడండి సో ఈ విధంగా పిల్లల్ని చాలా బాగా ట్రైన్ చేసి చాలా బాగా చదివినందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము సో ఈ సంవత్సరం ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలకి ఐఐటీని కూడా మేము ఇంట్రడ్యూస్ చేసామండి ఇప్పుడు బాగా చదువుకునే పిల్లలకి ఐఐటి పిల్లలు ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ క్లాసెస్ మేము ఇస్తున్నాము తర్వాత నెక్స్ట్ ఇయర్ సుమారుగా ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా మేము ప్రపోజల్ ఉంది నెక్స్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ మన దగ్గర ఐఐటీ చదువుకున్న పిల్లవాళ్ళు నెక్స్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ నుంచి కూడా మన దగ్గర కంటిన్యూ చేస్తూ వాళ్ళని ఐఐటీలో కూడా మంచి మార్క్స్ రావడానికి కూడా మా వంతు ఇంక్రెస్ చేస్తామండి నా పేరు లలిత నేను గ్లోబ్ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను నిన్న పదో తరగతి ఫలితాలు విడుదలయ్యాయి అందులో మా గ్లోబ్ స్కూల్ ఎంతో విజయం సాధించింది అందులో మొత్తం ముప్పై మంది గ్లోబ్ స్కూల్ నుంచి పరీక్షలు రాసా రాశారు అందులో ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ వచ్చి ఫైవ్ నైంటీ టూ ఎస్ వినయ్ కుమార్కి వచ్చింది సెకండ్ వచ్చి ఫైవ్ సెవెంటీ సిక్స్ అనంత సాయికి వచ్చింది అండ్ మొత్తం ముప్పై మంది పిల్లలు కూడా ఉత్తీర్ణులయ్యారు అందులో ఏడుగురికి ఐదు వందల యాభై పైగా మార్కులు వచ్చాయి ఐదు వందల పైగా మార్కులు పదహారు మందికి వచ్చాయి సో ఆర్ వెరీ హ్యాపీ ఫర్ దాట్ ఇదంతా కూడా మా మేనేజ్మెంట్ ఇచ్చిన ఫెసిలిటీస్ కానివ్వండి ఎమ్యూనిటీస్ కానివ్వండి అంతేకాకుండా మా స్టాఫ్ మా టెన్త్ స్టాఫ్ కష్టపడి మా పిల్లలకి ఆ ప్రాక్టీస్ చేయించి ఇదంతా కూడా ఫలితానికి కారణమయ్యారు సో వి ఆర్ రియల్లీ హ్యాపీ ఫర్ దాట్ అండ్ వచ్చి వచ్చే సంవత్సరాల్లో కూడా మా గ్లోబ్ స్కూల్ ఎన్నో విజయాలు సాధిస్తుంది నేను గ్లోబ్ స్కూల్లో హాస్టల్ ఇన్ఛార్జ్గా మరి కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను నేను నిన్న నిన్న వచ్చినటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ వచ్చినటువంటి ఫలితాలు మాకు అద్భుత విజయాన్ని ఇచ్చాయండి మాకు అందులో ఈ గ్లోబ్ స్కూల్ మధురవా డివిజన్లో మా గ్లోబ్ స్కూల్ తరఫున ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చినటువంటి వినయ్ కుమార్స్ ఆయన చివరిపల్లి గ్రామం నుంచి వచ్చిన అబ్బాయి అలాగే ఆ అబ్బాయి మార్క్స్తో పాటు స్పోర్ట్స్లో కూడా స్టేట్స్ లెవెల్లో కూడా సెలెక్ట్ అయిన అబ్బాయి అండి మాకు పదహారు మంది పిల్లలు ఐదు వందల పది మార్కులు వచ్చిన మా పిల్లల్లో పన్నెండు మంది పిల్లలు కూడా స్పోర్ట్స్లో పాల్గొన్న పిల్లలే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు ఉత్తీర్ణలతో సాధించాడు ఇలా మాకు ముప్పై మంది పిల్లలు కూడా సెంటు పర్సంటేజ్ అంటే వందకి వంద శాతం మా పిల్లలు అద్భుత విజయాన్ని సాధించారండి ఈ విజయం వెనక మా చైర్మన్ గారు మా కరస్పాండెంట్ మేడం గారు మా ప్రిన్సిపల్ మేడం గారు అలాగే మా తరగతి టీచర్స్ కూడా ఎంతో కృషి వలన ఈరోజు మీ విజయం సాధించగలిగాం మేము దానికి తోడు ఇందులో పదహారు మంది పిల్లలు రెసిడెన్షియల్ పిల్లలు టాప్ టెన్లో ఉన్నారండి మాకు అది చాలా సంతోషాన్ని ఇచ్చింది మాకు అలాగే మా కిషోర్ గారు ఈ పదహారు మందిలో పన్నెండు మంది పిల్లలు స్టేట్స్ అండ్ నేషనల్ లెవెల్స్ వరకు వెళ్ళారంటే అది మా కిషోర్ సార్ మా పిఈటి గారు అండి అందించారు మాకు ఆయన నెక్స్ట్ మనం ఎయిత్ నైన్త్ టెన్త్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్ ఐఐటీ కూడా స్టార్ట్ చేస్తున్నాం మనం అది ఎలా అంటే ఎవరైతే మేడ్ స్టూడెంట్స్ ఉంటారో మా స్కూల్ తరపు నుంచి మేము టాప్ నైంటీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వబడిన వాళ్ళకి మేము వాళ్ళకి ఐఐటీ వాళ్ళకి మేము ఫ్రీగా కూడా ఇస్తాం మేము వాళ్ళకి క్లాసెస్ ఇస్తాం మేము ఇది విజయాన్ని సాధించడానికి మా చైర్మన్ గారు మా కరస్పాండెంట్ మేడం గారు మా ప్రిన్సిపల్ మేడం గారు చాలా కృష్టి కృషి వల్ల ఇదంతా జరిగింది సార్ మా నా పేరు బియ్యరావు నేను ఇంగ్లీష్ ఫ్యాకల్టీ నేను వచ్చినటువంటి పదవ తరగతి రిజల్ట్స్లో నేనైతే అత్యద్భుతమైనటువంటి రిజల్ట్గా భావించడం లేదు నేను ఎందుకంటే కష్టే ఫలి మా పిల్లలు మేనేజ్మెంట్ మా తాలూకా ప్రిన్సిపల్ మేడం మీరందరూ కూడా చాలా కష్టపడ్డారు ఎందుకంటే అది వీక్లీ టెస్టులు కానీ మంత్లీ టెస్టులు కానీ బై మంత్లీ టెస్టులు కానీ ప్రిపరేటరీ టెస్టులు కానీ అన్నీ కూడా పెట్టి ప్రతి మార్కు ప్రతి కుర్రాన్ని కూడా చాలా దగ్గరుండి కీన్ అబ్జర్వేషన్ చేసి వాళ్ళ ప్రగతికి చాలా చక్కని దారులు వేశారు అందువలన దాంతోపాటు కష్టపడి చదవడంతో పాటు ఆటల్లో కూడా వారు నేషనల్ స్థాయి వరకు కూడా మా పిఈటి సార్ తీసుకెళ్లారు అన్ని విషయాలు కూడా దగ్గరుండి కూడా చాలా చక్కగా తీసుకొచ్చారు వాళ్ళకి క్యాష్ ప్రైజెస్ కూడా ప్రకటించారు విద్యార్థులు చాలా కాంపిటేటివ్తో మంచి స్పిరిట్తో చదివి మంచి ఫలితాలను తీసుకొచ్చారు జీవితంలో వారు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీరు జ్యోతి నేను గ్లోబ్ స్కూల్లో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో విడుదలైన పదో తరగతి ఫలితాల్లో గ్లోబ్ స్కూల్ అయోధ్య నగర్ గ్లోబ్ స్కూల్ మా పిల్లలు ఫైవ్ నైంటీ టూ అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించారు అంతేకాకుండా ఉన్న ముప్పై మంది కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు మాకు ఇక్కడ మేనేజ్మెంట్ చాలా సహకరించింది మేము ఎంతైతే విద్యను పిల్లలకు అందించగలిగామో దాంతోపాటు పిల్లలు కూడా చాలా కృషి చేసి వారికి సాధించిన మార్కుల బట్లీ మేము ఆనందిస్తున్నాము హర్షం వ్యక్తం చేస్తున్నాము మాకు ఇక్కడ విద్యతో పాటు ఆటలతో కూడిన విద్యను అందిస్తున్నాము మా పిల్లలందరూ కూడా చాలా నేషనల్స్లో పార్టిసిపేట్ చేశారు అండ్ అలానే ఆటపాటలతో కూడిన విద్యను ఇవ్వడానికి మాకు సహకరిస్తున్న మా మేనేజ్మెంట్ ివి రావు గారికి అండ్ అలానే అనురాధ మేడం గారికి మా ప్రిన్సిపల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాము థ్యాంక్ యూ మోస్ట్ అండ్ ఎక్సలెంట్ అండ్ కమెండబుల్ రిజల్ట్ బై ఆర్ ఎస్ఎస్సి స్టూడెంట్స్ ఐ వుడ్ లైక్ టు అప్లాడ్ ద హాస్టలర్స్ అండ్ ద హాస్టల్ టీమ్ హు వర్క్ ఓవర్ నైట్ విత్ ద చిల్డ్రన్ టు రీచ్ దిస్ గోల్ మోస్ట్ ఆఫ్ దెమ్ ఆర్ ద హాస్టల్స్ హియర్ అండ్ ద హాస్టల్ టీమ్ వాజ్ దేర్ త్రూ అవుట్ ఎవ్రీ డే వన్ టు సీ దెమ్ సిటింగ్ అండ్ మేకింగ్ దెమ్ స్టడీ A round of applause to all the teachers. Finally, I would say a big round of applause to our chairman, sir, correspondent, ma'am, for giving the students such a uh, deemed school. I would like to say, with all facilities and an excellent hostel over here, children are very well disciplined and are learning to speak communication, good English skills. We are an English medium school, and are being the primary here. We are the basic for the primary education here. So I would love to speak only in English, nothing else, because we have English and Telugu in this school. Once again, a big round of applause to all the hostelers and the 10th grade students for this wonderful result on behalf of all our primary staff here. Thank you so much.